ఎంత కష్టపడుతుంది చూడండి. హలో ఫ్రెండ్స్, అర్రమసిన హాయ్ చెప్పు. బాయ్, ఎంత బాధలు అని చెప్పండి.
అట అంటలేస్తున్నట్టు ఇంకేంది?
స్టార్ట్ చేసింది ఇప్పుడే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పొద్దు పొద్దుగాల అన్నం అయితే తింటున్నాము. ఈ వీడియోలో మీరు మేము నారు గుంజి పనిచేసే విధానం చూస్తారు. పూర్తి వీడియో చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పూర్తి వీడియో చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మీ సైడ్ కూడా ఇలానే పంచుతారా చూడండి. రైతుకి కూలీ దొరక్కపోతే మేమే పనిచేసుకున్నాం వరి నారు.
మబ్బు మనిషికి మబ్బు పడుతుంది.
చుట్టూ మంచు పట్టింది. ఇంకొంచెం దూరంలో వేరే వాళ్ళ మూట కూడా కూర్చున్నారు. మంచులో కనిపిస్తలేరు చూడండి ఫ్రెండ్స్. నారు పంచే వాళ్ళు రాకపోతే రైతు మమ్మల్నే పెట్టి మాకే ఆ డబ్బులు ఇస్తానని చెప్తే మేమే పని చేసుకుంటున్నాం. పొద్దు పొద్దుగాల ఏ ఒక్క మనిషి రాకపోయినా పని ఆగిపోతుంది. ఆడ నాటు వేసే రోజు ట్రాక్టర్ పని చేయకపోయినా చాలా రిస్క్తో అందరి పని ఆగమవుతుంది. అందుకే ఇక మేమే వేసుకుంటున్నాం నారు. కొంతమంది నా నారు వేస్తున్నాం, కొంతమంది నారు నాటేయడానికి వెళ్తున్నారు.
రెండు చేతులు పట్టుకోరా, రెండు చేతులు పట్టుకున్నా మూలకేసి రాపో. ఇది ఉన్నది అటు గుంజుకోపోదా?
ఉండు. ఓ ఇంతసేపు టైం వేసుకో. ఇంతమంది అల్లకు మోయని నిజంగా.
ఇది గుంజుకోవాలని కదా,
సరిపోతాయి కాదు.
చాలులే.
గజాలే అవి ఏయ్ దాదా.
రెండు మూడు అది వెనకకి వేసుకోవచ్చు కానీ ఏం కాలేదు.
ఆ పని చేసేటప్పుడు వీడియో తీయడానికి ఎంత కష్టమైనా ఎవ్వరు ఖాళీగా ఉంటే వాళ్ళతోని వీడియో తీయించి ఈ వీడియో మీకు చూపిస్తున్నాను. మేము పని చేసేటప్పుడు అస్సలు కుదరదు, బురదలో చేసే పని కాబట్టి ఫోన్.
హాయ్ చెప్పురా మా పొంగోడోలు. కురంపెల్లా. ఆహా, యూట్యూబ్ లో చూసుకోర్రి. రెండు వేలకు మేము పంచుకుంటున్నాం అమ్మ. నిర్మలోదిన హాయ్ చెప్పు. అర్రమసిన హాయ్ చెప్పు.
బాయ్ నారు బంద్ చేస్తున్నాం, బాయ్.
బాయ్, ఎంత బాధలు అని చెప్పండి.
తొందర తొందరగా నారు పంచేసి మళ్ళీ వాళ్ళతో పాటు నాటేయడానికి వెళ్ళాలి. మళ్ళీ వేరే చేనుకు వెళ్ళాలి. ఈ పొలం అయిపోయినాక చాలా దూరంగా ఉంది చేను, అక్కడికి వెళ్ళి అక్కడ వేయాలి నాటు కాబట్టి తొందర తొందరగా చేస్తున్నాము.
ఈ మంచుకు ఎవ్వరు పడతలేరు. అమ్మ లుంగలు పట్టుకొని డాన్స్ అయ్యి ఒక స్టెప్పు.
అయిపోతే మన పెట్టొస్తుందా?
ఏదో ఇప్పుడు అసలు ఈడ ఏడానైందో నాకు.
డాన్సులు వేసేది తర్వాత.
పొలం దున్నారు మా అన్నయ్య. అక్కడ మా ఇంట్లో అంతా మా కుటుంబం.
చుట్టూ మంచు కురుస్తుంది, ఎవ్వరు కనపడట్లే. అక్కడ ట్రాక్టర్ దున్తురు, వాళ్ళు కూడా కనపడట్లేదు.
ఇక్కడ నారేస్తున్నాం.
టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది.
అప్పుడే తొమ్మిది పారి మన పని కాలే పారమా నాట వేసుకోవాలి ముఖ్యంగా ఇయ్యాల.
ఇక్కడ
ఇంకా పైన పైన దంచాలి ఇయ్యాల పైసలు ఊకనే కాదు మనం ఇంతమంది.
ఆడ నారు పెడతా గయ్య.
మనం బాగుందా?
గిల్లంగానే
మా చిక్ చిక్ రాయలని చెప్పింది వామ్మ, మా చిక్ చిక్ రాయలని చెప్పు.
ఇళ్ళ పట్టుకున్నాం.
చిక్ చిక్కు ఏం చెప్పను పోమ్మా బుడదా. నడుమంతి నరువికి నటు వేయవద్దువే పిల్లవా. రజితనా?
మౌనిక.
మౌని. తుకమల్లె నుంచి లుంగలన్నీ బయటికి తెస్తుంది ఒక ఆమె. నేను నేను చీరలో పెడుతున్నాను. పక్కన ట్రాక్టర్ దున్నుతుంది. మళ్ళీ ట్రాక్టర్ అయినా వెళ్ళిపోతాడని ఆయన ఆతరిస్తుండు. అందుకే దబ్బ దబ్బ పని చేయాల్సి వస్తుంది. వరాలైతే చాలా ఎత్తుగున్నాయి. మగవాళ్ళైతే ఇద్దరు లేదా ఒక్కరు తెచ్చి పనిచేస్తారు లుంగలు. మేము నలుగురం పట్టిన ఆ చీరలో పెట్టిన లుంగలు అయితే కదలట్లేదు. ఎంతైనా మగవాళ్ళ పని మగవాళ్ళదే. పక్కన ట్రాక్టర్లనైతే మ్యూజిక్ వస్తుంది, కాపీ రైట్ పడుతుంది అనేసి నా వాయిస్తో మాట్లాడుతున్నా, లేకుంటే మేము మాట్లాడే మాటలు పెట్టేదాన్ని. నాటు వేయించుకునే రైతుకైతే ఆ రోజు తిండి ఉండదు, తిప్పలు ఉండదు. ఇక్కడ సైడు కూలోళ్ళు, అక్కడ సైడు ట్రాక్టరోళ్ళు, ఇక్కడ సైడు వేరే మందు చల్లేటోళ్ళు, వాళ్ళు వీళ్ళు పని పిలిచడం, మిర్రులు గుంజుకోవడం, వరి చేలో నీళ్ళు చూసుకోవడం అన్నీ ఉంటాయి. ఆ రోజు తిండి తక్కువనే, పని ఎక్కువ ఉంటుంది రైతుకి. చాలా ఇబ్బంది ఉంటుంది, మస్తు పని ఉంటుంది ఆ రోజు. ఇప్పుడు లుంగలు పనిచేసి అయితే మేము మళ్ళీ నాటుకు వెళ్ళాలి. లుంగలు పనిచేయడం అయితే అయిపోయింది, నాటుకు పట్టినాం. అవతలి మళ్ళీ నా మునుమైతే అయిపోయింది. మళ్ళీ మునుముకు వెళ్ళేటప్పుడు వాళ్ళందరినీ తీసుకుంటూ వెళ్తున్నాము వీడియో.
చాలా రిస్క్ ఉంటుంది మా పని చూపెట్టాలన్నా వీడియో తీసి అస్సలు టైం ఉండదు. ఈ వీడియో మొత్తం చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి. Santhosha Mudhiraj channel. First time నేను వీడియో ముందు మాట్లాడటం ఇంకా నాకు రావట్లేదు. యూట్యూబ్ అంటేనే తెలియని నాకు వెయ్యి సబ్స్క్రైబర్లు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయ చేయండి ఫ్రెండ్స్
ఇగో అయిపోయింది, ఇక పోతున్నా.
నా ఛానల్ని.
నంది అది. ఆగమ్మా.
ఇందాక నీ బాటిల్ ఎందుకు పోతాను?
నువ్వే ఫస్ట్ పోస్తున్నావు.
ఇక నేను వీడికి ఆడో అప్పుడు వచ్చినప్పుడు నీళ్ళు అయిపోయినాయి.
బాయ్. అక్కడ తీయాలని
చెప్పులు చెప్పులు కొనబోయిందా కదా?
ఇంకా చాలే వదిన, తీయాలి పట్టుకో.